నమస్తే అండి, welcome to RMtv, this is Rajamouli. So ఈరోజు యాజ్ యూజువల్గా పత్రికలలో వచ్చిన వార్తల్ని మనం విశ్లేషిద్దాం. ముందుగాల మనకు ప్రాణహిత నుంచి ఎంక్వైరీ మొదలైందని చెప్పేసి ఒక వార్త ఉంది, దాన్ని మనం లాస్ట్లో విశ్లేషిద్దాం. సో ముందుగా మనకు ఇక్కడ కూడా ఈరోజు కూడా పాజిటివ్ న్యూస్ ఏం లేవు, అన్ని నెగిటివ్ న్యూసే ఉన్నాయి. దేని నుంచి స్టార్ట్ చేద్దామంటే ఆ ఉన్న పాజిటివ్ న్యూస్లలో పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర అవతరణ వేడుకలు. ఎందుకంటే జూన్ 2 వస్తుంది కాబట్టి మరి అవతరణ వేడుకలు ఎక్కడ చేయాలన్న దాని మీద పరేడ్ గ్రౌండ్స్లో ఎన్నుకున్నారు. అది 10,000 మందితో గ్రాండ్గా నిర్వహణ, ఈసీ నుంచి అనుమతి కోసం సర్కారు రిక్వెస్ట్, పొలిటీషియన్లు ఆఫీసర్లు కలిసి పాల్గొనేలా ప్లాను, సీఎం రేవంత్కు మొదటి ఉత్సవాలు ఇవి, 6 నెలల పాలన, గ్యారెంటీల అమలుపై పొలిటికల్ స్టేట్మెంట్స్ ప్రకటనలకు దూరం అంటున్నారు. సో ఇది మంచి పరిణామమే అనుకుందాం కాసేపు. తర్వాత రెండో న్యూస్కి వస్తే మనం ఒక దుర్మార్గమైన బిజినెస్ ఇప్పుడు తెలంగాణలో నడుస్తుంది, అది రియల్ ఎస్టేట్ దందా. ఆ పాత 10 ఏళ్లలో విపరీతమైన రియల్ ఎస్టేట్ దందా నడిచింది. అయితే దానికి ఆద్యులు చాలా మట్టుకు ఈ ఆంధ్ర పెట్టుబడిదారులనే మనం నిందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళే ఇట్లాంటి బిజినెస్లు చేసి భారతదేశంలో ఎస్పెషల్గా తెలంగాణలో భూమిని సర్వనాశనం చేసిందంటే వాళ్ళే రియల్ ఎస్టేట్ పేరిట బిల్డింగ్లు కట్టడం, తర్వాత మంచి వ్యవసాయ భూమిని ప్లాట్లుగా విభజించి వాటిని అమ్మడం, ఇట్లా వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసింది మాత్రం ఆంధ్ర మూర్ఖులకే చెందుతుంది, బిజినెస్ మూర్ఖులకే అని చెప్పాలి ఇక్కడ. అయితే ఫ్యూచర్ పేరిట real business, free launch farm plots పేరిట తాన్యాస్ ఇన్ఫ్రా దందా చేసిందంట. అనుమతి లేకుండానే విల్లాలకు రూపాయలు కోట్లు, ఏడాది తర్వాత డిటీసీకి అప్లై, భూమి కొనేందుకు కస్టమర్ల సొమ్మే లాగడం, ఫ్రీలాంచ్ విల్లా ఫ్లాట్ ఖరీదు 1,70,00,000అంట, శంకరపల్లి కొండపూరులో ప్రాజెక్టు. సో ఇది నిజంగా తెలంగాణ ప్రజలు మేల్కొనాల్సిన అవసరం ఉంది. పాత దరిద్రపు ప్రభుత్వం రాజకీయ నాయకుడు చేసిన పుణ్యం ఇది. సో దాని నుంచి మనం ఇంకోటి బీజేపీ నుంచి మనకు మీతో మాకు పోలిక ఏంటని చెప్పేసి ప్రజలతో చీకొట్టించుకున్న కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు బీజేపీ నాయకులు. అందులో ఎవరు నల్గొండలో మాట్లాడుతూ ఈటల రాజేందర్ మాట్లాడాడు, స్కాములు అవినీతికి ఆ పార్టీకి కేర్ ఆఫ్, చీమల పుట్టలో పాములు చేరినట్టు తెలంగాణలో అధికారంలోకి వచ్చిండ్రు బీజేపీ నేత ఈటల రాజేందర్ ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకో ఈ మధ్యలో రేవంత్ రెడ్డికు ఈటల రాజేందర్కు కలవడం లేదు. నల్లగొండలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఈయన ఈటల రాజేందర్ రెచ్చిపోతున్నాడు అని అనుకోవచ్చు ఇక్కడ. దాంతో వస్తే ఇంకా వీళ్ళకి ఇంకా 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 కేటీఆర్కి అయితే నిజంగా సిగ్గు శరమే లేదని అనిపిస్తుంది. 10 ఏళ్ళలో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిందంట. అది ఎక్కడ చేసింది మరి? దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలి కదా. చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక ఓడిపోయా అంటున్నాడు. రుణమాఫీ చేయకుండా రేవంత్ మోసం చేసినట్టున్నాడు. గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఈయన చిలుక పలుకులు పలికిండు. కేటీఆర్పై ఈసీ ఆగ్రహం చేసింది. ఓటు ఎవరికి వేశారో పోలింగ్ రోజు పరోక్షంగా చెప్పడంపై మండిపాటు, చర్యలకు ఆదేశం అంట. ఈయన మీద తీసుకోవాలి నిజంగా, పాపం మతి తప్పి స్థిమితం లేకపోతున్నాడు ఆయన అనుకోవాలి. సో నెక్స్ట్ ఇంకా మనకు ఇంపార్టెంట్ కొంచెం బాధాకరమైన ఒక న్యూస్ అయితే మనం ఒకటి చదువుదాం. ఎందుకంటే మనుషులే వాళ్ళు ఎవరైనా. కుప్పకూలిన ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్ అంట. పాపం ప్రెసిడెంట్ వెంట విదేశాంగ మంత్రి హోసెన్ అమీర్ అబ్దుల్లా హియాన్ ఉన్నాడు, అందులోనే ప్రయాణం చేస్తున్నాడు. అజర్బైజాన్ మంచు పర్వత ప్రాంతంలో ప్రమాదం జరిగింది. విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి వస్తుండగా దుర్ఘటన కొనసాగుతున్న గాలింపు చర్యలు, శోక సముద్రంలో ఇరాన్ ప్రజలు. సో ఇదొకటి కొంచెం మనం బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. నెక్స్ట్ మళ్ళా ఇంకొకటి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సీఎం వద్దకు భూ పంచాయతీ వచ్చింది. అది ఎవరిది అంటే సుచిత్ర భూ వివాదంలో మల్లారెడ్డి వర్సెస్ అడ్లూరి, పరస్పర విమర్శలతో హీటెక్కిన రాజకీయం. ముఖ్యమంత్రిని కలుస్తామని ఇరు వర్గాలు వెల్లడి. రేవంత్ స్పందనపై పొలిటికల్ సర్కిల్లో చర్చ. ఎందుకంటే ఇద్దరు ఇటు మల్లారెడ్డి మొన్ననే ఆయన అల్లుడిని ఆయన ఇద్దరు అరెస్ట్ చేసి లోపల పడేసి మళ్ళీ స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటకు పంపించారు. నిజంగా మల్లారెడ్డి లాంటి నికృష్టుడు, భూ కబ్జాదారుడు, మాజీ మంత్రి అని చెప్పుకోవడానికి సిగ్గుశరం లేని వ్యక్తి, విద్యార్థులు రక్తం పీల్చే వ్యక్తి, అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి భూ కబ్జాలకు సరే దాదాపుగా 70 ఏళ్ళు వస్తున్నాయా నీకు, ఇంకేం రోజులు సంపాదించి పెట్టుకుంటావు, ఎంతమంది ఉసురు పోసుకుంటావు అని చెప్పేసి ప్రజలు చీ కొడుతున్నారు. నా వద్ద ఉన్న ల్యాండ్ డాక్యుమెంట్స్ ఫేక్ అని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అంటున్నాడు మల్లారెడ్డి. మరి నిరూపిస్తే అయిపోతుంది కదా. మల్లారెడ్డి వద్ద సరైన డాక్యుమెంట్స్ ఉంటే సర్వే ఎందుకు అవసరం లేదంటున్నాడు విప్ లక్ష్మణ్. సో ఇది కథ, ఆలోచించుకోవాలి. ఇప్పుడు అంటే బీజేపీ లక్ష్మణ్ అంటున్నాడు అంట, విప్ లక్ష్మణ్ అంటున్నాడు ఆయన. ఓకే, బీజేపీ లక్ష్మణ్ కాదు, విప్ లక్ష్మణ్ ఆయన. ఓకే, ఎనీహౌ ఆ నుంచి మనం ఇంకా ఇస్తే ఇక లాస్ట్ మనం ప్రాణహిత నుంచే ఎంక్వైరీ మొదలై కాళేశ్వరంపై విచారణకు ఎక్స్పర్ట్స్ కమిటీ నియమించే ఆలోచన జ్యుడిషియల్ కమిషన్ ఉందట మళ్ళా. ఓకే, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును ఎందుకు పక్కన పెట్టారు అనే విషయంపై ఆరా, మహారాష్ట్రతో సంప్రదింపులు ఒప్పందాలపైన కాళేశ్వరం డిజైన్ నిర్మాణం నిబంధనల మేరకే జరిగిందని చెప్పేసి క్వశ్చన్ మార్కు. ప్లానింగ్ జరిగిన డీవియేషన్స్ ఏంటి, 3 బ్యారేజీల అవసరం ఉన్నదా, సాంకేతిక అంశాలతో లోతైన అధ్యయనం చేసేందుకు రెడీ అంటున్నారు. సో కేబినెట్ భేటీ నేడు, సచివాలయంలో సీఎం రేవంత్ అధ్యక్షతన నిర్వహణకు ఈసీ నుంచి అనుమతి, అత్యవసర అంశాలపై మాత్రమే పర్మిషన్, ఉమ్మడి రాజధాని రుణమాఫీపై చర్చలొద్దని కండిషన్స్ పెట్టారంట ఆయన. సో ఇది కథ. సో ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. మాజీ ముఖ్యమంత్రి నికృష్టపు ఆలోచనలతో పుట్టిందే కాళేశ్వరం. కాళేశ్వరం ప్రాజెక్టు ఎవడు చేయొద్దంటలేడు, కానీ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అద్భుతంగా డిజైన్ చేసింది దాన్ని, అది తీసుకొచ్చింది. అదే కనుక కంటిన్యూ చేస్తే బాగుండేది. కానీ అట్లా చేయకుండా ఈయన నికృష్టపు ఆలోచనలతో దాన్ని రీడిజైన్ చేసేసి డబ్బులు పెంచి సో ప్రజలకు గుదిబండగా తీరని అప్పుల బాధలో ముంచేసేసి దాన్ని చేసింది. ఇప్పుడు దాని మీద పగుళ్ళు వచ్చినాయి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి, అన్ని రకాల నష్టాలు జరిగింది. దాని తెలంగాణ ప్రజల నెత్తి మీద భారం కూడా పడ్డది, ఆ రుణభారం. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి అయినా కూడా నిష్పక్షపాతంగా దాని మీద ఎంక్వైరీ జరిపించి దాని మీద ఎంత నష్టం జరిగిందని చెప్పేసి ఆ కట్టినోడి మీద, కట్టించినోడి మీద, ఆ ఇద్దరి మీద ఆ పైసలు వసూలు చేస్తే తెలంగాణ ప్రజలు కొంచెం ఆనందపడతారని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి ఇంకా సిగ్గు, శరము, బుద్ధి ఏం రావడం లేదు. సో ఏది ఏమైనా కూడా అంతగానో బుద్ధి చెప్పినాక కూడా వాళ్ళ లోపల ఇంకా మార్పు వస్తలేదు. తెలంగాణ ప్రజలను రక్తం పీల్చి పిప్పి చేసిన ఆ కుటుంబం నిజంగా కూడా అనుభవిస్తుంది ఇప్పుడు ఆల్రెడీ. ఏం లాభం, కొడుకు రోడ్ల మీద తిరుగుతున్నాడు, బిడ్డ జైల్లో ఉంది, ఆయన ముఖం లేక బయటికి రావడం లేదు. ఇవన్నీ నేను కాదు అనేది ప్రజలు అనుకుంటున్నారు. అయినా వాళ్ళకు ఈ వార్త చేరడం లేదు. ఎనీహౌ, ఏది ఏమైనా కూడా తెలంగాణ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు ఎప్పుడు ఎవరిని ఏం చేయాలో అదే చేస్తారు. సో ఈ కొత్త ముఖ్యమంత్రి అయినా తెలంగాణ ప్రజలకు మంచి చెప్తారని మనం ఆశిద్దాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.